Hello friends, welcome to ELIP property. Friends, మన కొంపల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న గుండ్లపోచంపల్లి 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు 10 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక GATED COMMUNITY VILLA ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished resale duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 10 ఎకర్స్. ప్రపోజల్ మనకు మాస్టర్ ప్లాన్లో ఉన్న 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి 202 మనకు 202 sq yards అండి, 202 గజాలు. అండ్ మనకు ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ సంబంధించిన కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు ప్రీవియస్గా టెనెంట్స్ స్టే చేసే వాళ్ళండి, వాళ్ళు రీసెంట్గానే వెకేట్ చేశారు. అందుకే ప్రాపర్టీ కండిషన్ ఎలా ఉందో యాస్టీస్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 10 ఎకర్స్లో డెవలప్ చేసిన విల్లా కమ్యూనిటీలో టోటల్ 90 విల్లాస్ ఉంటాయండి. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా వచ్చేసి east facing main entrance, 202 square yards, duplex villa property, semi furnished, interior wood work అనేది మనకు విల్లాలో చేయించారు. అండ్ మన కిచెన్లోంచి యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ సంబంధించిన సెట్ బ్యాక్స్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. కిచెన్లో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మనకు వుడ్ వర్క్ కండిషన్ అనేది చాలా బాగుందండి. జస్ట్ 1 మంత్ బ్యాకే మనకు టెనెంట్స్ అనేది వెకేట్ చేశారు. ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఈ dining space, living area, kitchen, utility space అనేది మీకు ఇంతసేపు కవర్ చేశాను. ఇది స్టేర్స్ కింద మనకు storage space, hand wash area అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ అండి. 2 సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ గెస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2075 sq feet అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి బెడ్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ఉందండి. 202 స్క్వేర్ యార్డ్స్లో మనకు 2075 square feet, east facing main entrance, single car parking space అనేది ప్రొవైడ్ చేశారు గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు మన స్టేర్స్ ద్వారా మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కమ్యూనిటీ పరంగా చూస్తే మన Club house అమ్యూనిటీస్ కింద మనకు సూపర్ market అనేది కమ్యూనిటీ ఇంటర్నల్గానే అవైలబుల్ ఉందండి. pharmacy, gym, badminton court, మనకు సెలూన్కి సంబంధించిన సర్వీసెస్ కూడా మనకు కమ్యూనిటీలోనే లొకేట్ అయ్యి ఉంది. డైరెక్ట్ మనకు విల్లా యొక్క ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇందులో మనకి ఏదైతే ల్యాండ్ 10 ఏకర్స్కి కనెక్టెడ్గా మనకు ఒక high rise gated community apartment project రెండు ఒకే కమ్యూనిటీలో లొకేట్ అయ్యి ఉన్నాయండి. అందువల్ల మనకు ఆ లగ్జరీ అమ్యూనిటీసే మనకు ప్రొవైడ్ చేశారు ఈ కమ్యూనిటీకి సంబంధించి. ఇది డ్రాయింగ్ రూమ్ అండి. మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే విధంగా ఈ రూమ్ని కన్స్ట్రక్షన్ చేశారు.
దీనికి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ స్పేస్ అనేది మీకు వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. ఇది సిట్అవుట్ బాల్కనీ. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. బాల్కనీ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. కమ్యూనిటీకి సంబంధించి ఇంటర్నల్గా మన గ్రీనరీ అనేది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ సఫిషియెంట్గా ఉంది అండ్ మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైతే మనకి IT సెక్టర్లో వర్క్ చేసుకునే వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు ఒక సపరేట్ డెడికేటెడ్ రూమ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ డ్రాయింగ్ రూమ్ అనేది సూటబుల్గా ఉంటుందండి. లేదా చిల్డ్రన్ సంబంధించి ఏదైనా రీడింగ్ రూమ్ అని సపరేట్గా డెడికేటెడ్గా ప్రొవైడ్ చేయాలనుకుంటే కూడా వాళ్ళకు కూడా ఈ రూమ్ అనేది యూజ్ అవుతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీనికి మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. వాష్రూమ్ అయితే స్పేషియస్గానే ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. అండ్ స్టేర్స్ దగ్గర కూడా మనకు విండో ప్లేసింగ్ ఇచ్చారండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు విల్లా మొత్తం 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. Two sides window placing, AC unit cover చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మీకు 3 బెడ్రూమ్స్కి గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న గెస్ట్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న children bedroom and master bedroom cover చేశాను. అండ్ డ్రాయింగ్ రూమ్ కూడా విత్ సిట్అవుట్ బాల్కనీ కూడా మీకు వీడియోలో కవర్ చేశానండి. ఇప్పుడు మీకు సెకండ్ ఫ్లోర్ అంటే టెర్రస్ ఏరియా మనకు మొత్తం ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. సీలింగ్ హైట్ కూడా మీకు చూడండి, సెకండ్ ఫ్లోర్ వరకు సీలింగ్ హైట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో మధ్యలో లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. కావాలంటే లిఫ్ట్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి డీటెయిల్స్ పరంగా చూస్తే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇదంతా టెర్రస్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇందులో విల్లాస్ అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. Thank you so much for supporting us.